ఫ్రెండ్స్, టేస్ట్ ఎలా ఉందో చెప్తా. వేడి వేడిగా ఉంది, కాలుతుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. చూసారా ఫ్రెండ్స్, సగ్గు బియ్యం, సాబ్దాన్ బియ్యం ఎంత బాగా ఉడికి మంచిగా కనిపిస్తున్నాయో. సాబ్దాన్ బియ్యం సేమియా చాలా సూపర్గా ఉంది, టేస్టీ టేస్టీగా ఉంది. హాయ్ హలో నమస్తే friends, welcome to our channel Siri Kitchen and Vlogs. ఇవాళ నేను సింపుల్గా సగ్గు బియ్యం సేమియా పాయసం చేసుకుంటా ఫ్రెండ్స్. చూడండి, ఒక కప్పు సేమియా, ఒక కప్పు సబ్దాన్ బియ్యం, సరిపడంత చక్కెర, ఒక 5-6 ఇలాచీలు, ఒక ఎంత సరిపోదు అంత నెయ్యి. పాలు కాగబెట్టి పక్కన పెట్టుకున్న. డ్రై ఫ్రూట్స్ ఇప్పుడు నా దగ్గర లేవు, ఉన్నవారు ఎవరైనా వేసుకోవాలంటే వేసుకోవచ్చు. పదండి, సింపుల్గా పాయసం ఎలా చేయాలో చూపిస్తా, సగ్గుబియ్యం పాయసం. చూడండి, పాలు ఫస్ట్ మసలబెట్టి పక్కన పెట్టుకున్నా, పాలు కాగబెట్టి పక్కన పెట్టుకున్నా. పెట్టుకొని ఇదిగోండి నీళ్ళు మసలు పెట్టుకుంటున్నా. ఈ నీళ్ళు మసలేటప్పుడు మనం సాబ్దాన్ బియ్యం ఇందులో పోయాలి. బాగా సాబ్దాన్ బియ్యం ఫస్ట్ ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు మనం ఏం చేద్దాం, పాలు పక్కకు పెట్టుకొని మనము సేమియా మంచిగా నెయ్యిలో వేంపుకుందాం. చూడండి, సేమియాలు వేంపుకోవడానికి కడాయి పెట్టుకున్నా. కడాయి గరం కాగానే మనం నెయ్యి వేసుకుందాము. కొంచెం మసలాలి, మసిలేటప్పుడు వేస్తేనే సగ్గుబియ్యం మంచిగా ఉడుకుతాయి. చూడండి, ఇక నెయ్యి ఓపెన్ చేస్తున్నా. నేను ఆవు నెయ్యి తీసుకున్నా. ఆవు నెయ్యి అంటే ఎల్లో కలర్ ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది ఇది ఆవు నెయ్యి. ఆవు నెయ్యి వేసుకోవచ్చు. ఆవు నెయ్యి అంటే ఎల్లో కలర్ ఉంటుంది, బర్రె నెయ్యి అంటే తెల్లగా ఉంటుంది, నూక నూక ఉంటుంది. నేను ఆవు నెయ్యి తీసుకున్నా. ఆవు నెయ్యి ఓపెన్ చేసుకున్నా. ఇప్పుడు మనం ఎంత సరిపోతే అంత ఆవు నెయ్యి వేసుకుంటున్నా. చూసిరా, ఎల్లో కలర్ ఆవు నెయ్యి ఒంటికి మంచిది, చిన్నపిల్లలు కానీ మనకు కానీ చాలా మంచిది ఆవు నెయ్యి. ఇలా మనం ఏం చేస్తాం, సేమియాలు బాగా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చిన్న మంటలో మంచిగా మనం గోల్డ్ కలర్ సేమియా వేయించుకోవాలి. మారుతుంది ఊరికే వేయించాలి. ఎంత వేయించుకుంటే అంత టేస్టీగా ఉంటుంది మనకు. పాల సేమియా అంటే పాలతోనే టేస్ట్. చిక్కటి పాలు పోసుకోవాలి ఈజీగా. సగ్గు బియ్యం పాయసం, సాబ్దాన్ బియ్యం పాయసం. సగ్గు బియ్యం అన్నా సాబ్దాన్ బియ్యం అయినా మా తెలంగాణ సిద్దిపేట సైడు సాబ్దాన్ బియ్యం అంటారు, ఒక్కొక్కరు సగ్గు బియ్యం అంటారు. అంటే ఆంధ్ర సైడ్ వాళ్ళు సగ్గు బియ్యం అంటారు. రెండు అన్నా ఒకటే పేరు, సాబ్దాన్ అన్న సగ్గు బియ్యం అన్న. అది చాలా టేస్టీగా ఉంటుంది.
నీళ్ళు మసులుతున్నాయి చూడండి. ఇప్పుడు సబ్దాన్ బియ్యం పోస్తున్నా. సబ్దాన్ బియ్యం పోసిన బాగా మసలు పెట్టుకోవాలి. చూసిరా, మంచిగా ఉడకబెట్టుకోవాలి, మెత్తగా అసలు కనిపించకుండా ఉడకబెట్టుకోవాలి మనము. అంతలోపు ఇదిగో ఇవి సేమియా కూడా వేపుకుంటున్నా నేను. చూడండి, గోల్డ్ కలర్ వస్తున్నాయి మనకు సేమియా. నెయ్యిలో వేయించుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటాయి. సేమియా గోల్డ్ కలర్ వచ్చేసింది. మనం స్టాప్ చేసుకుందాము. స్టాప్ చేసుకుంటున్నా, చాలు ఈ గోల్డ్. సేమియా వేపుకున్నా, స్టాప్ చేసుకున్నా, మంచిగా కలిపి ఇక అవి చల్లగా లోపు ఇక సగ్గుబియ్యం ఉన్నాయా, ఎంత బాగా ఉడుకుతున్నాయి ఇవి. మనకి ఇట్లా చూస్తే కనిపించకుండా బాగా ఉడకాలి, మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడకనియాలి. మూత పెట్టుకుంటే పొంగిపోతుంది, మూత పెట్టుకోవద్దు మనం. అంతవరకు మనం ఇలాచి దంచుకుందాము. ఇలాచి దంచి అందులో వేసుకుందాం మనం. వేసుకొని దంచి పక్కన పెట్టుకుంటా నేను. ఇలాచి పౌడర్ దంచి పక్కన పెట్టుకుంటా నేను. మెత్తగా పౌడర్ చేయాలి దీన్ని. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా సేమియాలు గోల్డ్ కలర్ ఎంత బాగా వేగినాయో. ఇట్లా వేపుకోవాలి, మాడనివ్వద్దు. చూస్తేనే అబ్బో ఎంత బాగా కలర్ఫుల్ కనిపిస్తున్నాయి. ఇప్పుడు సగ్గు బియ్యం ఎంతవరకు ఉడికినా సాబ్దాని బియ్యం చూసుకుందాము. ఉడుకుతున్నాయి మంచిగా. ఇవి ఏంటంటే మనకు సగ్గు బియ్యం కనబడకుండా ఉడకాలి, మెత్తగా మెత్తగా ఉడికేంత వరకు మంచిగా ఉడకబెట్టుకోవాలి. మూత పెట్టుకుందాం. మళ్ళీ మూత పెడితేనే మంచిగా ఉడుకుతున్నాయి. ఒకసారి చూసుకుందాము. ఇక సగ్గు బియ్యము సాబ్దాని బియ్యం ఉడికినాయి, చూసిరా, మంచిగా ఉడికినాయి అవి. ఇప్పుడు మనం ఇలా సేమియా వేసుకుందాము. మనం ఇందాక ఏం పెట్టుకున్నాము సేమియా, సేమియా వేసుకొని పాలు పోసుకుందాము.
సేమియా వేసుకున్నా, పాలు పోసుకున్నా. చూసారా, ఇప్పుడు చక్కెర వేసుకుందాము. ఇలాచి పౌడర్ వేసుకుంటున్నా, చక్కెర వేసుకుంటున్నా, చక్కెర వేసుకున్నా. ఇప్పుడు వేసుకున్న సేమియా మంచిగా ఉడకాలి. ఉడికేంత వరకు మనం మంచిగా కలుపుకోవాలి ఇట్లా. చూడండి ఫ్రెండ్స్, కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తున్నాయి. పైన ఉన్నాయి ఇలాచీలు. ఇలాచీలు పొట్టు కూడా అందులోనే దంచి వేసుకున్న అన్నట్టు స్మెల్ మొత్తం అందులోకి వచ్చేస్తుంది, టేస్టీ కూడా. చూడు ఎంత బాగా కనిపిస్తున్నాయో సాబ్దాన్ బియ్యం, చాలా బాగుంటుంది. ఏ పండుగ అయినా మేము అప్పటికప్పుడు ఇలాగనే చేసుకుంటాం. పాయసం పాయసం అనొచ్చు, సేమియా అనొచ్చు, సాబ్దాన్ బియ్యం సేమియా అనొచ్చు, మీ ఇష్టం ఎట్లా అంటే అలా పిలుచుకోవచ్చు మనము. చాలా బాగుంటుంది ఇది. డ్రై ఫ్రూట్స్ టైంకు ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి నా దగ్గర లేవు, ఉన్న వాళ్ళు అయితే వేసుకోండి. ఇప్పుడు నా దగ్గర లేవు, నేను లేకుండా చేస్తున్న డ్రై ఫ్రూట్స్. మా మన్మలు ఏంటంటే అవి వేస్తే ఎప్పుడు అన్నీ తీసేస్తారు, ఇది వద్దు ఇది వద్దు అనేసి తీసేస్తారు. అందుకనే వేయట్లేదు. వాళ్ళు సరిగా తినరు పిల్లలు ఇద్దరు, వాళ్ళ గురించి అన్నీ ఏరుకుంటూ వేయాలి, అందుకనే నేను వేసుకోవట్లేదు. మనం ఇవన్నీ వేసిన తర్వాత పాలు కదా పొంగుతాయి, దగ్గరుండి మనము బాగా మసలబెట్టుకోవాలి, ఉడకబెట్టుకోవాలి. మనం మూత పెట్టి ఒక్క జరసేపు అట్లా అటు పోయి ఇటు వచ్చేసరికి పొంగి పొర్లిపోతాయి మొత్తము. అట్లా చేసుకుంటే టేస్ట్ అంతా పోతుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి సేమియా. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఉడుకుతున్నాయి సగ్గుబియ్యం సేమియా. ఇలా బాగా ఉడకబెట్టుకోవాలి. ఇక పొంగడానికి వస్తుంది, మనం కొంచెం అటు వెళ్ళి ఇటు వెళ్ళి వచ్చేసరికి పొంగిపోతుంది. పొంగనియొద్దు. ఇప్పుడు స్టవ్ చిన్నగా చేసుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టుకున్నా, పెద్ద పెడితే పొంగిపోతుంది. సిమ్లో ఒక 2 నిమిషాలు పెట్టుకుందాము. కమ్మటి స్మెల్. ఎందుకంటే మనము ఇలాచి వేసుకున్నాం, ఇలాచి వేయడం వల్ల టేస్ట్ కమ్మటి స్మెల్. చూసిరా ఎంత ఈజీగా చేసుకోవచ్చో సగ్గుబియ్యం సేమియా. ఇక సగ్గుబియ్యం కనిపిస్తున్నా చూసిరా అక్కడక్కడ. మనము తింటూ ఉంటే సగ్గుబియ్యం నోట్లో తలుగుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఇట్లా జర జర జారిపోతుంటే సగ్గుబియ్యం సేమియా సగ్గుబియ్యము. చూడండి మనకు సేమియా ఉడికినట్టే కనిపిస్తుంది. మనం సేమియా ఉడికిందేమో చూసుకోవడానికి ఒక సేమియా ఇలా ఒత్తి చూసుకోవాలి. మనకు సేమియా ఉడికిందా లేదా తెలవడానికి ఇట్లా ఇట్లా చేస్తే ఉడికినట్టే. ఇంకా మనం ఏంటంటే సేమియా రెడీ అయింది, సగ్గుబియ్యం సేమియా. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. 2 నిమిషాలు మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుంటున్నా, స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. ఎంత బాగా రెడీ అయినాయి సగ్గుబియ్యం పాయసం. టేస్టీ టేస్టీగా సగ్గుబియ్యం పాయసం. మా పిల్లలు చూడండి హడావుడి చేస్తుర్రు.
Mummy, mummy, mummy.
చూడండి ఫ్రెండ్స్, సగ్గుబియ్యం సేమియా సూపర్గా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. ఇక పిల్లలు మా మన్మలు ఆగట్లేదు, అమ్మమ్మ ఎయ్యి అమ్మమ్మ ఎయ్యి అంటుర్రు. చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ ఎలా ఉందో చెప్తా. వేడి వేడిగా ఉంది, కాలుతుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. చూసారా ఫ్రెండ్స్, సగ్గు బియ్యం సాబ్దాన్ బియ్యం ఎంత బాగా ఉడికి మంచిగా కనిపిస్తున్నాయో. సాబ్దాన్ బియ్యం సేమియా చాలా సూపర్గా ఉంది, టేస్టీ టేస్టీగా ఉంది. మనం ఇలా తింటుంటే గుండె జారిపోతుంది అదే. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. మా వంటలు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వంటతో మీ ముందుకు వస్తా. Bye bye. సేమియా తినేస్తున్నాను, చాలా బాగుంది.